హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijji's vlog. ఆహారం, ఆరోగ్యం, ఆధ్యాత్మికం. కార్తీక మాసంలో శివపురాణం చదవడం, వినడం వల్ల మోక్షం లభిస్తుంది. శివపురాణంలోని కైలాస సంహిత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమాలయాల మధ్యలో దివ్య ప్రకాశంతో తేజోవంతంగా వెలిగే కైలాస మహాపర్వతం. అక్కడే భగవాన్ శివుడు ధ్యానం చేస్తూ విశ్వాన్ని కాపాడుతున్నాడు. ఒకరోజు పార్వతీదేవి శాంతంగా శివుని ముందుకు వచ్చి, ప్రభు, ఈ జగత్తు ఎందుకు సృష్టించబడింది? జీవులు ఎందుకు పుడుతున్నారు? మోక్షం ఎలా పొందాలి అని ప్రశ్నించింది. ఈ ప్రశ్నలే కైలాస సంహితకు ఆది. శివుడు చిరునవ్వుతో ఇలా సమాధానం ఇచ్చాడు. దేవి, ఈ జగత్తు లీల. శక్తి లేకుండా శివుడు అసంపూర్ణం. శివుడు లేక శక్తి పనిచేయదు. అందుకే సృష్టి మొదట శివశక్తి ఏకత్వంతో ప్రారంభమవుతుంది. ఆ ఐక్యం అనేది అర్ధనారీశ్వర స్వరూపం. ఈ రూపాన్ని ధ్యానించే వాడికి ప్రపంచ రహస్యం తెలుస్తుంది. పార్వతీదేవి ఆశ్చర్యంగా వింటుంది. అప్పుడే శివుడు నందీశ్వరుడి మహిమను చెప్పడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు శిలాద ముని తీవ్ర తపస్సు చేశాడు. తనకు పుత్రుడు కావాలని, కానీ ఆ పుత్రుడు ఎప్పటికీ మరణించని పరమశివుని భక్తుడిగా ఉండాలని కోరుకున్నాడు. తపస్సు చూసిన శివుడు ప్రత్యక్షమై, శిలాద, నీకు నందిని పుత్రుడిగా ఇస్తున్నాను అని వరమిచ్చాడు. బాలనంది పుట్టగానే చిన్నప్పటి నుంచి శివభక్తి, ధ్యానం, శివనామ స్మరణతో నిండిపోయాడు. దేవతలే వచ్చి నంది మహిమను గానం చేశారు. ఒకరోజు నంది శివుని ముందు నిలబడి, ప్రభు, మీ సేవ కోసం నా శ్వాసే అర్పణ అని అన్నాడు. ఈ మాటలతో శివుడు ఆనందించి, నంది, నీవు ఇకపై నా వాహనం, నా గణేశులకు అధిపతి, నా ద్వారపాలకుడు. నిన్ను దర్శించే వారికి నా అనుగ్రహం వెంటనే లభిస్తుంది అని ఆశీర్వదించాడు. ఇలా నంది శాశ్వతంగా కైలాసంలో శివునికి సమీపంగా నిలిచాడు. ఇది వింటూ పార్వతీదేవి మరొక ప్రశ్న అడిగింది. ప్రభో, శివుడిని ఎందుకు భూతగణాల అధిపతిగా పిలుస్తారు? శివుడు తన దివ్యాభిరామమైన స్వరంతో ఇలా చెప్పాడు. నా దగ్గరకు మంచివాళ్ళు మాత్రమే కాదు, ఏ స్థితిలో ఉన్నా, లోపాలతో ఉన్నా, పాపంతో ఉన్నా నా ఆశ్రయం కోరితే నేను అంగీకరిస్తాను. అందుకే నా గణాల్లో యక్షులు, కిన్నరులు, పిశాచులు, గంధర్వులు అందరూ ఉంటారు. వారికి నేను శాంతి, మోక్షం అందిస్తాను. ఇలా శివుడు భక్తులందరినీ సమానంగా చూడటమే శివతత్వం.
కైలాస సంహితలో ఒక అత్యంత ప్రసిద్ధమైన కథ కాలభైరవుడి అవతారం. ఒకసారి బ్రహ్మదేవుడికి అహంకారం పెరిగింది. నేనే సృష్టికర్త, నాకంటే గొప్పవాడు లేడు అని గర్వపడ్డాడు. మాటల్లో శివునిపై అవమానం చూపాడు. అప్పుడు శివుడు భయంకర రూపంలో, కారుణ్యంతో కూడిన కోపంతో కాలభైరవుడిగా అవతరించాడు. కేవలం ఒక్క క్షణంలో బ్రహ్మ శిరస్సులోని ఒక ముఖాన్ని వేరు చేశాడు. కాలభైరవుడి శక్తి ఎంత ఉన్నదంటే దేవతలందరూ భయపడిపోయారు. కానీ ఈ క్రియ లోపానికి కాదు, అహంకారి నశింపజేసే ఉపదేశానికి. తరువాత కాలభైరవుడు పాప విమోచన యాత్ర చేశాడు. చివరకు అయోధ్య దగ్గర కపాల మోక్షం పొందాడు. అందుకే కాలభైరవుడిని పాపనాశకుడు అని పిలుస్తారు. పార్వతీదేవి ప్రశ్నలు కొనసాగుతుంటే శివుడు శాంతంగా శివగీతలోని తత్వాన్ని చెబుతున్నాడు. మనసు స్థిరంగా ఉన్న చోటే నా నివాసం. ధ్యానం చేసేవాడికి నేను లోపలే కనిపిస్తాను. పూజలో అతిపెద్ద పూజ శాంతమైన మనస్సు. తర్వాత శివుడు పూజా విధానాలు చెబుతున్నాడు. బిల్వం నా తలపై ఉంచడం అంటే మనసులోని మూడు దోషాలను తొలగించడం లాంటిది. నీరు అర్పిస్తే పాపాలు కరిగిపోతాయి. నువ్వుల నూనె దీపం వెలిగిస్తే మనసు ప్రశాంతం అవుతుంది. శివరాత్రి వ్రతం చేస్తే జన్మ జన్మాంతర పాపం తొలగుతుంది. కైలాసం గురించి శివుడు చివరగా చెప్పిన మాటలు అత్యంత లోతైనవి. కైలాసం అనే పర్వతం ఒక శరీరంతో వెళ్ళే స్థలం మాత్రమే కాదు, అది చైతన్య స్థితి. మనసు స్వచ్ఛంగా మారితే కైలాసాన్ని ఇక్కడే అనుభవించవచ్చు. పార్వతీదేవి ఆనందంతో నమస్కారం చేసింది. దేవతలు, గణాలు, నంది, భైరవుడు అందరూ కైలాసం మహిమను గానం చేస్తారు. ఆకాశం శివనాదంతో మారుమోగుతుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివపురాణంలో ఆఖరి సంహిత అయిన వాయవ్య సంహిత గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thank you.